ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati లోని మధుర గాయకులు ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బ్రతికే ఉన్నారు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల ఒకటవ తేదీన Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వర విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని కృష్ణమూర్తికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు కొట్టే సుబ్రహ్మణ్యం, భాస్కర్, చిత్రపు హనుమంతరావు, కృష్ణమూర్తి, టీచర్ తిరుమలయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విరూపాక్షి, కుమార్ రెడ్డి, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
రాయలసీమ రంగస్థల అధ్యక్షులు గుండాల గోపీనాథ్ గారు, బి కృష్ణమూర్తి గారిని, ఆయన చాలా మంచి ఘంటసాల వాయిస్ ఉంది, ఆయన ఘంటసాల అభిమాని. ఆయన ఈరోజు గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో కళాకారులంతా కూడా మేము ఆయన్ని సన్మానించుకోవడం మాకు గౌరవాన్ని, మాకే మాకు గౌరవం అనిపించింది. అలాంటి ఘంటసాల గానగంధర్వుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. ప్రతి నెల ఒకటో తేదీ గోపి గారు కార్యక్రమం చేస్తుంటారు. ఘంటసాల ఎవరో ఒక అభిమానికి ఆయన సన్మానం చేస్తూనే ఉంటారు. పూలమాల కానీ అభిషేకాలు కానీ అన్నీ చేసినారు. అక్కడ చాలా గొప్పగా ఉంది. అంతటి మహానుభావుడు మనం చూడలేము. గానగంధర్వుడు ఆయన జానపదాలు పాడిన పాటలు పాడిన, లలిత సంగీతం పాడిన, భక్తి పాడిన, భగవద్గీత అన్నా కానీ ఆయనకు ఆయనే సాటి. మరి జన్మంటూ కూడా మనం ఆయన చూడలేము. ఆయన ఒక్కడే గంధర్వ లోకంలో దేవతలకి పాటలు పాడుతారు.
మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ Tirupati వెంకటేశ, ఓ Tirupati వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, కొండంత సంసారం మోయలేని మానవులం, ఎక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మ్రొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో.